మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశిలో మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై నెల పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని సూచనలు, ఈ రాశి ఫలితాల చివరిలో చెప్పిన పరిహార ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మన devaprasna కార్యాలయంలో సామూహికంగా జరిపిస్తున్నాము. ఇరవయో తారీఖున జరుగుతాయి ఈ నెలలో సామూహిక పరిహారాలు. వీటికి సంబంధించి వీడియో ఒకటి అప్లోడ్ చేస్తున్న తర్వాత చూడండి. అలాగే ఈ ఎవరికైనా వ్యక్తిగత జాతకం కోసం పరిశీలన కోసం స్క్రీన్లో ఉన్న నెంబర్లు మీరు సంప్రదించవచ్చు. అలాగే పుట్టిన తేదీ సమయం లేని వారు టారో రీడింగ్ ద్వారా భవిష్యత్తు తెలుసుకోవాలనుకుంటే వ్యక్తిగతంగా వచ్చి సంప్రదిస్తే ప్రిడిక్షన్ యాక్యురసీ ఉంటుంది, గమనించండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. మెజిషియన్ ఇంకోటి తీస్తాను. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. నైట్ ఆఫ్ కప్స్ బాగుంటుంది, చాలా అనుకూల వాతావరణం, చాలా అనుకూల వాతావరణం ఉంటుంది. కార్యసిద్ధి ఉంటుంది. ఇంకా రాదు, ఇక పోయింది అనుకున్నది తిరిగి పొందుతారు. చాలా కలిసి పెండింగ్ ఉన్న పనులు పూర్తవుతాయి. అన్ని రకాలుగా భగవద్ అనుగ్రహం కలుగుతుంది, కార్యసిద్ధి ఉంటుంది. ఏ పని చేయాలని కానీ ఒకటి పదిసార్లు ఆలోచించి మీ పని ఏ రకంగా పూర్తి చేసుకోవాలో అవన్నీ చేసుకుంటారు. విద్య, ఉద్యోగం, వివాహం, సంతానం అన్ని రకాలకు కూడా కలిసొచ్చే కాలము చాలా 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 బాగుంటుంది. ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మీ వాక్చాతుర్యంతో, మీ స్కిల్స్తో మీరు మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. పెద్దగా భయపడక్కర్లేదు, బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past knight of swords, present three of wands, future emperor. మీ గతంలో కొన్ని విషయాల్లో రిపిటేషన్ రిపిటేషన్ ఆగిపోయిన పనులు మళ్ళీ రీస్టార్ట్ చేయడం, విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలవడము, ఇవన్నీ కూడా అనుకూల వాతావరణం ఉంది. ప్రజెంట్లో త్రీ ఆఫ్ వ్యాండ్స్, మంచి శుభవార్తలు వింటారు. ఫారిన్ ట్రావెలింగ్ కానీ, పెళ్లి కానీ, ఉద్యోగం కానీ, ఎడ్యుకేషన్ కానీ, పెండింగ్ వాళ్ళు చాలా కాలం ఎదురు చూస్తున్న పనులు ఏవైతే ఉంటాయో ఆ పనులు పూర్తవుతాయి. మీ పంతొమ్మిదో తారీఖు తర్వాత మంచి శుభవార్తలు వింటారు. అనుకూల కాలం చాలా బాగుంటుంది. కొన్ని విషయాలు ఇబ్బందులు ఉండొచ్చు ఏవైనా కానీ మొత్తం ఓవరాల్గా చాలా బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో ఎంపరర్ ఉంది. జీవితాన్ని అనుభవించండి, గౌరవం కాపాడుకోండి, మర్యాద కాపాడుకోండి, మీ స్థాయి తగినట్టుగా మీరు జీవించండి. తొందరపడి జా మాటలు మాట్లాడడం, పొరపాటు మాటలు మాట్లాడడం ఇలాంటివి చేయకుండా మీ స్థాయి తగినట్టుగా జీవించండి. ప్రశాంతంగా జీవితంలో అన్నీ పొందుతారు. జీవితాన్ని అనుభవించాలి, గుర్తుపెట్టుకోండి. అది అంటే మరి డబ్బులు ఏదో వ్యసనాలు చేసి తాగి తిరగమని కాదు, ఎంతవరకు అంతవరకు అనుభవించాలి జీవితాన్ని. అనవసరంగా ఒత్తిడి పెంచుకోవద్దు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా the world, సామాజికంగా క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా బాగుంటుంది, చాలా అనుకూల వాతావరణం. ఎన్ని సమస్యలను ఏమన్నప్పటికి కూడా ప్రశాంతమైన జీవితం గడుపుతారు. మీ వాక్చాతుర్యంతో మీరు అందరినీ ఆకట్టుకుంటారు. చాలా అనుకూల వాతావరణం ఉంటుంది. చాలా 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 బాగుంటుంది. సామాజికంగా నరఘోష అధికంగా ఉంటుంది. మీరు చెయ్యని తప్పు మీరు చేశారని అనమాట అన్నారని మిమ్మల్ని విమర్శించేవాళ్ళు, టార్గెట్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. ముఖ్యంగా ఆడవాళ్ళతో అనవసర విషయాలు తగాదాలు పెట్టుకోవద్దు. అనవసరం గొడవలు పెట్టుకుని చిక్కులు కొని తెచ్చుకోవద్దు. ఉద్యోగంలో కానీ, చుట్టుపక్కల సమాజంలో కానీ, ఇంట్లో కానీ, ఫ్రెండ్స్తో కానీ ఎక్కడైనా ఆడవాళ్ళతో అనవసరం తగాదాలు పెట్టుకోవద్దు. పట్టుదలలో పోవద్దు, జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of pentacles. Busy busy busy, ఖాళీ ఉండదు. మీరు అన్నం తిన్నా కూడా మీకు టైం ఉండదు, అంత బిజీ అయిపోతారు. Change of location, change of places లాంటి అవకాశం ఉంది ఉద్యోగం చేసే వాళ్ళకి. వేరే ప్లేస్లో ఉద్యోగం వస్తే ఉద్యోగం మారే ప్రయత్నం చేయండి, దానికి అనుకూలమైన కాలమే, బాగానే ఉంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్. ప్రయత్నం చేస్తే ఉద్యోగం లేని వాళ్ళు కూడా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా రెఫరెన్స్లో కానీ ఏదైనా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. మెటర్నిటీ లీవ్లో ఉండి ఆడవాళ్ళు రీజాయినింగ్ కానీ, లేదా భార్యాభర్తలు ఇద్దరు ఇద్దరు ఎవరో ఒకరు చేస్తూ ఒకరు ఖాళీగా ఉంటే ఈ ఉద్యోగం లేని వాళ్ళకి చేస్తున్న వాళ్ళ దాంట్లో జాబ్ రావడం కానీ ఇలాంటి అన్ని రకాల శుభాలు జరుగుతాయి. Foreign travelling, foreign education, foreign job అవకాశం ఉంది. కొంతమంది హెచ్ వన్ సొంతంగా వాళ్ళు తయారు చేసి అప్లై చేసుకుంటారు, వాళ్ళకి అనుకూలం ఉంది. కంపెనీ ద్వారా హెచ్ వన్ ద్వారా వెళ్ళే వాళ్ళకి కూడా అనుకూల వాతావరణం ఉంది. ఉద్యోగస్తులకి అన్ని రకాలు కూడా అనుకూల వాతావరణం ఉంది. ఉద్యోగం లేని వాళ్ళు ప్రయత్నం ఉద్యోగం వచ్చే అవకాశం అన్ని రకాలుగా కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్ చాలా బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎటువంటి సమస్యలు ఇబ్బందులు ఏమి ఉండవు. చాలా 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 బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. మీకు ఏదైనా చాలా డబ్బు ఇచ్చి ఎవరికైనా మీరు వాళ్ళు ఎగ్గొట్టేసున్నట్లయితే అవి వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరికో షూరిటీ సంతకం పెట్టాము, మనం ఫోర్స్ఫుల్గా మనం పే చేయాల్సి వచ్చింది, మళ్ళీ వెనక్కి వస్తుంది ఆ డబ్బు. అది మొండి బాకీలు వసూలవుతాయి. ఆర్థికంగా మీకు మంచి బలం కలుగుతుంది. అలాగే శాలరీ హైక్స్ ఏమైనా పెండింగ్ ఉంటే అవి వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా బలపడే అవకాశము, పెండింగ్ ఉన్న మనీ వచ్చే అవకాశము అన్ని రకాలు కూడా ఉద్యోగంలో ఉన్న వ్యాపారంలో ఉన్నా కానీ కనబడుతోంది. ఆర్థికంగా బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? జడ్జిమెంట్ పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే సమస్యలు తీరుతాయి, మంచి ట్రీట్మెంట్ దొరుకుతుంది. ఆల్టర్నేటివ్ ట్రీట్మెంట్ సోర్స్ వెతుక్కుంటారు, కొంచెం బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? కింగ్ ఆఫ్ పెంటికల్స్. ఏది పట్టించుకోరు. ప్రపంచం ఎలా పోయినా కానీ మీరు ప్రశాంతంగా ఉండడం కోసం ఏం చేయాలో అవన్నీ మీరు చేసుకుంటారు. ప్రశాంతంగా పీస్ఫుల్గా లైఫ్ గడుపుతారు, బాగుంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. ఎటువంటి సమస్యలు చిక్కులు ఏమి ఉండవు, పీస్ఫుల్ లైఫ్ గడుపుతారు, బాగుంటుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Nine of wands. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Six of cups. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Two of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? Six of pentacles. విద్యార్థి పిల్లలకి ఎలాగుంటుంది? సన్.
మగవారికి కొన్ని విషయాల్లో ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల దాకా కొంత వెయిట్ చేయాలి మంచి వార్తల కోసం. తర్వాత అనుకూల వాతావరణం ఉంటుంది. ఇరవై నాలుగు ఇరవై ఐదు దాకా అంత ఎంకరేజింగ్గా లేదు, డిలే ఉంటుంది. జనరల్గా పనుల్లో డిలే ఉంటుంది. తర్వాత నెమ్మదిగా మీకు అన్నీ కూడా సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆడవారికి సంబంధించి పర్వాలేదు, బాగానే ఉంటుంది. కొంచెం బహుమతులు రావడం కానీ ఇవ్వడం కానీ, అలాగే అనవసర విషయం మీరు తలదూర్చొద్దు, వేరే వాళ్ళు చెప్పుడు మాటలు మీరు వినొద్దు, అలాగే చెప్పుడు మాటలు చెప్పొద్దు. ఇక్కడ సామాజికంగా the queen of wands వచ్చింది కదా, బయట వాళ్ళ విషయంలో మీరు తలదూర్చొద్దు అని చెప్పాను కదా, అలాగా వేరే వాళ్ళ గురించి మీరు మాట్లాడడం కానీ వేరే వాళ్ళు చెప్తుంటే మీరు వినడం కానీ చేయొద్దు. అనవసరం లేనిపోని తగాదాలు కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితంలో పర్వాలేదు. కొంత కొంతమందికి డబ్బు చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ ఉంటుంది. ఎందుకంటే అన్ని ప్రేమాభిమానం అన్నీ బాగానే ఉంటాయి, కానీ ఆర్థిక విషయాలు కొంత ఇబ్బందులు ఉండడం మూలంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్ కొంచెం డిస్టర్బ్ అయిపోవడం మూలంగా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, మూడ్ స్వింగ్స్లో ఉంటారు. ఫ్యామిలీ లైఫ్లో కొంచెం డిస్టర్బ్ వాతావరణం ఉంటుంది. మీకు ఇంచుమించు పదహారు పదిహేడు తారీఖుల తర్వాత రెండు రోజులు అలా ఉన్న తర్వాత పద్దెనిమిది తర్వాత నెమ్మదిగా సెట్ అవుతుంది, పర్వాలేదు. సంతానపరంగా కూడా కొన్ని డిసప్పాయింట్మెంట్ కొన్ని విషయాల్లో సక్సెస్ రేట్ తక్కువగా ఉంటుంది పిల్లలకి. వాళ్ళ గురించి మీరు అనుకున్నది ఒకటి, వాస్తవంగా జరుగుతుంది ఒకటి అవుతూ ఉంటుంది. మీరు కూడా పిల్లల కోసం టైం ఎక్కువ స్పెండ్ చేయలేక, వాళ్ళు అడిగింది చేయలేక మీరు ఇబ్బందులు పడతారు. ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒకళ్ళు ఇద్దరు ఒకేసారి కాలేజ్ ఫీజు కట్టాలి, ఇద్దరు ఒకేసారి ట్విన్స్ అనుకోండి, ఒకేసారి ఇంజనీరింగ్ జాయిన్ చేయాలి, మంచి కాలేజీలో ఇద్దరికి సీట్ వచ్చింది, ఇద్దరికి ఫీజు పే చేయాలి, చేయలేని పరిస్థితి ఉంటుంది. అప్పుడు ఆల్టర్నేటివ్ ఒకళ్ళని బీకామో జాయిన్ అవ్వమనమో లేకపోతే వేరే కాలేజ్ జాయిన్ అవ్వమనమో ఎవరో ఒకరి కోసం త్యాగం చేయాల్సి వస్తుంది. ఆ ఆ రకంగా మీకు ఈ ధనుసు రాశి పుట్టిన పిల్లలకి కొంత అన్యాయం జరిగే అవకాశం ఉంటుంది. అన్యాయం కాదు, అడ్జస్ట్మెంట్. సపోజ్ చదువుకుంటున్నాడు పిల్లాడు, పిల్ల పెళ్లి చేయాలి, పిల్లాడు మామూలు చిన్న కాలేజ్ చేసి పిల్లలకి పెళ్లి బాగా గ్రాండ్గా చేయడం, ఇలాగా ఏంటంటే ప్రయారిటీ అంత దక్కదు. సంతానపరంగా మీరు అంత ప్రయారిటీస్ మీరు ఇవ్వలేరు, ఒకళ్ళు చేసి ఒకళ్ళు చేయలేని పరిస్థితి ఉంటుంది. విద్యార్థుల పిల్లలకి పర్వాలేదు, నడిచిపోతూ ఉంటుంది, పెద్ద ఇబ్బందులు ఏమి ఉండవు. ఫ్యామిలీ ఫ్యా మెంబర్ సపోర్ట్ ఉంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది, పర్వాలేదు. నక్షత్రాల వారికి చూస్తుంటే మూల వాళ్ళకి ఎలాగుంటుంది? ఎంప్రెస్. పూర్వాషాఢ వాళ్ళకి ఎలాగుంటుంది? స్టార్. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి ఎలాగుంటుంది? Nine of cups. మూల వాళ్ళు చాలా బాగుంటుంది. పెళ్ళైన ప్రెగ్నెన్సీ అయ్యే అవకాశము, అన్ని రకాలకు కూడా బాగుంటుంది. పెళ్లి కాని పెళ్ళని అయ్యే అవకాశము, మంచి జాబు, క్యాంపస్ ఇంటర్వ్యూస్, లైఫ్లో ఏం చేస్తే మీకు అన్నీ బాగుంటాయో అవన్నీ జరుగుతాయి. అన్ని రకాలకు కూడా అనుకూల వాతావరణం చాలా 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 బాగుంటుంది. పూర్వాషాఢ వాళ్ళు ఈ చెప్పిన నెగిటివ్ పాయింట్ అని పూర్వాషాఢ వాళ్ళకి ఉన్నాయి. డిస్టర్బెన్సెస్ కానీ, అన్నెసరీ ప్రయారిటీస్ కానీ, సరిగ్గా న్యాయం జరగకపోవడము, బయట వాళ్ళ కోసం ఇంటి వాళ్ళతో గొడవ పడడము, చెప్పుడు మాటలు వినడము, ఇలాంటివన్నీ కూడా పూర్వాషాఢ వాళ్ళకి కనబడుతున్నాయి. కేర్ఫుల్గా ఉండండి. ముఖ్యంగా పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తారీఖుల్లో అనవసర విషయంలో వాదనలు ఏం పెట్టుకోవద్దు. ఉత్తరాషాఢ మొదటి పాదం చాలా బాగుంటుంది. ఏది పట్టించుకోరు, ప్రశాంతంగా ఉంటారు. ఏం చేయాలో మీకు మీకోసం మీరు ఏం చేసుకోవాలో అవన్నీ మీరు చేసుకుని ప్రశాంతంగా జీవితాన్ని గడిపే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు విజయం సాధిస్తారు. అనుకూల వాతావరణం ఉంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? మూల వాళ్ళని ఏం పరిహారం చేయాలి? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ మాతంగి హోమం చేయించుకోండి. ఓం హ్రీం క్లీం హూం మాతంగి ఫట్ స్వాహ అనే మంత్రం హోమం చేయించుకోండి. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? టూ ఆఫ్ కప్స్ ఓం నమో భగవతే నారసింహాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ.
కార్యసిద్ధి నారసింహ మంత్రం హోమం చేయించుకోండి. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? ఫైవ్ ఆఫ్ కప్స్, ఇంకా కార్డు తీసుకుందాం. ఏస్ ఆఫ్ సోర్స్, రుద్ర దశాక్షరి మంత్రం హోమం చేయించుకోండి. ఓం నమో భగవతే రుద్రాయ రుద్ర దశాక్షరి మంత్రం హోమం చేసుకుంటే చాలా బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభమిశ్రమంగా ఉంది. అనవసర విషయాలు తలదోచుకొని ఉన్నట్లయితే మీరు ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటారు. ఈ పరిహారాలను కూడా ఇరవై ఆరు తారీఖు మన devaprasna కార్యాలయం జరుగుతాయి. శుభం భూయాత్.